హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. డిజైనర్ వేర్ ఉన్నాయి, మంచి మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి, సూపర్ సూపర్ కలెక్షన్ ఉన్నాయి, చూసేయండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్, ప్యూర్ చందేరి సిల్క్. చూసుకోండి, మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, దానిపైన పల్ వర్క్ వచ్చిందండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అసలు ఫుల్ గ్రాండ్గా క్లాసీగా ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కింద పార్ట్ చూసారా, మనకి కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ పైన కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. వావ్. ఇది బోటమ్ కూడా కింద డిజైన్ వర్క్ వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది Chanderi silk with lining. ఇట్లా జెరీ లైన్స్ సీక్వెన్స్ వర్క్ తో దుప్పట్టా. ఇది దుప్పట్టా. దీనిలో సైజులు వచ్చేసి M to XXL సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1000 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తానండి. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రోజు కలెక్షన్ అసలు మిస్ అవుద్దండి. సూపర్ అంటే సూపర్ ఉంది, సూపర్ ఉంది కలెక్షన్ అయితే. ఇది ప్యూర్ విస్కో సిల్క్ అండి. చాలా సాఫ్ట్ ఉంటది, మనకి పట్టు ఫ్యాబ్రిక్ లాగా సేమ్ షైన్ ఉంటదండి. పట్టు ఫ్యాబ్రిక్ లానే ఉంటది సేమ్ అంతా కూడా. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ప్యాచ్ లోనే వస్తుంది, వీవింగ్ అనమాట. ఇది క్లాత్ లో మీకు చూపిస్తాను చూడండి. లాక్ సిస్టమ్ తో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి, చాలా స్మూత్ ఉంటది. ఇది అసలు చాలా లైట్ వెయిట్ ఉంటది. నెక్ వచ్చేసి వీ నెక్ అండి. వీ నెక్ కదా అని డీప్ వస్తుంది అని చాలా మందికి డౌట్ వస్తుంది. చూడండి, వీ నెక్ అయినా కూడా ఈ నెక్ ఇక్కడ వరకు ఉంటది. అసలు డీప్ నెక్ అనేది ఉండవండి. నేను డీప్ నెక్ చాలా వరకు అవాయిడ్ చేస్తాను, తెప్పించము. ఇది యూనిక్ డిజైన్, అంతా కూడా కట్ వర్క్ హ్యాండ్స్ కి.
విత్ లైనింగ్ అండి. ఇది విస్కో పట్టు. ఇది బాటమ్. కలర్ వచ్చేసి మనకి లైట్ గోల్డ్ కలర్ అండి. క్రీము గోల్డ్ మిక్స్ లో ఉంటది. ప్రీమియం క్వాలిటీ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రీమియం క్వాలిటీ. క్లాసీగా ఇష్టపడే వాళ్ళకి the best choice. Smooth ఉండాలి, వెరీ స్మూత్ అండి మనకి. ఇది వచ్చేసి మనకి దుప్పట్టా, గ్రాండ్ దుప్పట్టా వస్తుంది, పెద్దది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది టూ సైడ్స్. ఇది నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ప్రీమియం క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసి 1620. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాను. దీనిలో సైజులు వచ్చేసి M to XXL అండి. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి, వచ్చి మీరు దగ్గర ఉండి ఫ్యాబ్రిక్ చూసుకొని తీసుకోవచ్చు. 200% గ్యారంటీ ఫ్యాబ్రిక్ ఉంది. అసలు ఎక్సలెంట్ ఉన్నాయి ఒక్కొక్క డిజైన్ కూడా. ఇది వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విచిత్ర సిల్క్. నెక్ పార్ట్ అంతా కూడా హెవీ మగ్గం వర్క్ అండి. చూడండి, చాలా క్లాసీగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి కదా, అమెరికన్ క్రేప్, అలా స్మూత్. 100 వాష్లు ఉతికినా ఇది ఇలానే ఉంటుంది ఫ్యాబ్రిక్. విత్ లైనింగ్. ఇది వచ్చేసి బాటమ్. దుప్పట్టా చాలా క్లాసీగా వచ్చిందండి. కాంట్రాస్ట్ దుప్పట్టా. ఇక అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీనిలో సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1200 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీకు సిటీ అయితే మనకి 2 to 3 డేస్లో వచ్చేస్తుందండి. లేదు విలేజ్ అయితే మాత్రం 3 to 4 డేస్లో మీకు రీచ్ అయిపోతాయి. ఇది వచ్చేసి జార్జెట్ విస్కో జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్. ఎవరన్నా హల్దీ ఫంక్షన్లో ఉన్న వాళ్ళకైతే the best choice అని చెప్పొచ్చు. నెక్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటది. చంటి బిడ్డలు సైతం ఎత్తుకోవచ్చండి మీరు. చాలా స్మూత్ ఉంటది. With lining.
With bottom. Dupatta. దీనిలో సైజులు వచ్చేసి M, L, XL, double XL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 1490 ఓన్లీ. నేను చూపించే ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. The best collection, the reasonable price అండి. ఇవన్నీ మార్కెట్ వచ్చేసి మనకి 25 చెప్పి 20% డిస్కౌంట్ ఇచ్చి 2000 అమ్మే అన్నీ అండి. ఆ ప్రైస్ అమ్మేటివి ఇవన్నీ కూడా మనం ఇచ్చేది జస్ట్ 1490. అసలు ఎక్సలెంట్ ఉందండి. నేను ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, నాకే చూస్తుంటే ఇదా అదే అన్నట్టున్నాయి. మంచి మిల్క్ వైట్ అండి. ఇది ప్యూర్ వైట్ కాదు, మిల్క్ వైట్. మిల్క్ వైట్ పైన మనకి పర్పుల్ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదంతా కూడా కాందాన్ వర్క్, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా new patterns, new design, fabric కూడా న్యూగా వచ్చిందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది new fabric, 3/4 hands with bottom ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ తో, సీక్వెన్స్ వర్క్ తో ఇది దుప్పట్టా అండి. కట్ వర్క్ దుప్పట్టా వచ్చింది. క్లాసీగా ఉందండి బాబు, సో సూపర్. దీనిలో సైజులు వచ్చేసి M, L, XL, double XL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1450 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. విస్కో జార్జెట్ పైన బెనారసి డిజైన్ అండి. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. మంచి మెంతి కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ తో ఇదంతా కూడా వీవింగ్, మీకు థ్రెడ్ వీవింగే.
అసలు హంసల డిజైన్తో సూపర్ ఉంది. నెక్ పార్ట్ దగ్గర మనకి షో బటన్స్ వచ్చినాయి. అంతా జెరీ వీవింగ్తో నెక్ పార్ట్ దగ్గర వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది, చాలా స్మూత్ ఉంది విత్ లైనింగ్. బాటమ్ ప్యూర్ అండి. ఇది జార్జెట్ వచ్చేసేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది, విస్కో జార్జెట్. ఇది బెనారసి, ప్యూర్ బెనారసి అండి. గ్రాండ్గా ఉంది, గ్రాండ్ దుప్పట్టా. దీనిలో సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1590 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తామండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రం పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన 2 to 3 days, పోస్టల్లో అయితే 4 డేస్ మీకు రీచ్ అయిపోతుంది. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తాము. మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు నా పైన నమ్మకం పెట్టి తీసుకోండి, మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. అలాగే ఇంకోటి చెప్పాలనుకున్నాను, మర్చిపోయా. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTIONS YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.